పొట్టి శ్రీరాములు గారు ఎవరిని పట్టించుకోవట్లేదని ప్రభుత్వం, గత ప్రభుత్వం చెప్తా ఉందని లోకేష్ గారు చెప్తే ఎక్కడో వాళ్ళు చెప్పే మాటలకి మీరు మైమర్చిపోవద్దు. పొట్టి శ్రీరాములు గారు అంటే ఎన్డీఏ కూటమికి, తెలుగుదేశం పార్టీకి విపరీతమైన గౌరవం. ఏదైతే నవంబర్ 1 బదులు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తామని మాట ఇచ్చారు. ఇయ్యటమే కాకుండా అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి కార్యక్రమాన్ని మార్చి 16 నుంచి మళ్ళీ మార్చి 16 వరకు కూడా సంవత్సరం పాటు చేస్తున్న ఘనత కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. మేము అడిగాం, సార్ నవంబర్ 1 మనం చేయలేదని అనేక సార్లు ఆ రోజు ఆ గత ప్రభుత్వం మన విమర్శ చేసింది. ఏం చేద్దాం సార్ అంటే అసలైన సిసలైన అవతరణ దినోత్సవం పొట్టి శ్రీరాములు గారు చనిపోయిన దినోత్సవమే. ఏదైతే పొట్టి శ్రీరాములు గారి చనిపోయిన రోజుని ఆ రోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణగా చేస్తామని చెప్పి ముందుకు తీసుకెళ్తూ అమరావతిలో స్థలం కేటాయిస్తూ 58 రోజుల దీక్షగా 58 అడుగుల పొట్టి శ్రీరాములు గారి విగ్రహం కూడా ఏర్పాటు చేయబోతా ఉంది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.